ఒకటి, ఒక ఇల్లు కట్టుకోవడానికే కాదు, ఇసుక వల్ల infrastructure development, industries, cost of capex, ఏదైనా బిల్డింగ్ కట్టాలంటే దాని యొక్క ఖర్చు ఎక్కువ శాతం ఇసుక తీసుకుంటుంది. ఈరోజు ఒక ట్రాక్టర్ ఇసుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ట్రాక్టర్ ఇసుక nellore లో నాలుగున్నర ఐదు వేలు రూపాయలు అవుతుంది. ఈరోజు మీకు ఉచితం చేయడం జరిగింది. నేను nellore రూరల్లో ఉండే గొల్లకందుకూర్ అనే ఒక ఇక శాండ్ దీనికి వెళ్ళాను. అక్కడ గవర్నమెంట్ గతంలో ఐదు హెక్టార్లు మాత్రమే ఇచ్చున్నారు. ఐదు హెక్టార్లు యాభై వేల క్యూబిక్ మీటర్లు తీసుకోవచ్చని. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కాంట్రాక్టు ఐదు లక్షల క్యూబిక్ మీటర్లు తీసేశారు. అక్కడ ఐదు లక్షల క్యూబిక్ మీటర్, గుంటలు గుంటలు, ఒక మీటర్ కన్నా ఎక్కువ తవ్వకూడదు వీళ్ళు, పది మీటర్లు తవ్వేసేవాళ్ళు. వాళ్ళ ఇష్ట ప్రకారంగా ప్రజల సొమ్ము వాళ్ళు దోచేసింది అంతా ఇంత కాదు, యాభై వేల కోట్ల రూపాయలు. పది లక్షల మందికి పేదలకి ఇల్లులు కట్టియొచ్చు, పది లక్షల మందికి. ఈ ఇసుక వల్ల సోషియో ఎకనామిక్ గ్రోత్ వస్తుంది, ఉపాధితో పాటు అభివృద్ధిగా చెందుతుంది, ఇల్లు కట్టుకునే వాళ్ళపైన భారం తగ్గుతుంది, ఫ్యాక్టరీలు పెట్టే వాళ్ళపైన భారం తగ్గుతుంది. ఒక రాజు సమగ్రంగా ఆలోచించాలి. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందే చెప్పారు, నేను వస్తే ఇసుకని ఫ్రీ చేస్తా అని. ఈరోజు నిజంగా ఈ పాలసీ ఏదో ఇసుక ఫ్రీ అంటే ఎట్లాగంటే అట్ట తవ్వుకొని తీసుకెళ్ళడానికి కాదు. సుప్రీంకోర్టు నామ్స్ కొన్ని ఇచ్చింది, హైకోర్టు కొన్ని నామ్స్ చెప్తున్నారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నామ్స్ ప్రకారం ఈ ఇసుక ఎంత మేరకు తీసుకోవాలో అంత మేరకే తీసుకునేటట్టు, దానికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా శాండ్ కమిటీ కానీ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. కలెక్టర్ చైర్మన్ ఉంటారు దానికి, ఎస్పీ, జాయింట్ కలెక్టరు, ఇతర డిపార్ట్మెంట్స్ అందరు కానీ మెంబర్స్ ఉంటారు. ఈ ఎక్కడైతే ఇసుక తవ్వుతున్నారో అక్కడ మొత్తం twenty four by seven surveillance cameras పెడుతున్నారు. ఎక్కడ కానీ దొంగతనంగా ఇసుక మాఫియా కానీ, ఇసుకను తీసుకుని పక్క రాష్ట్రాలకు అమ్మడం కానీ ఇవన్నీ జరగకుండా అరికట్టడానికి twenty four by seven surveillance camps పెట్టి, ఇక్కడే కాదు, జిల్లా కలెక్టరే కాదు, అక్కడ చంద్రబాబు గారి యొక్క డాష్ బోర్డులో కానీ మొత్తం ఇవన్నీ చూసేటట్టు, పర్యవేక్షణ చేసేటట్టు కానీ ఏర్పాటు చేస్తున్నారు. మరి ఏదేమున్నా అధికారులకు కానీ ఈ ఇసుక పాలసీని రిలీజియస్గా ఫాలో చేయాలి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని చెప్పి దొంగ లారీలు, దొంగ ఇసుక ఇవన్నీ పనులు మానేయండి అధికారులు. కానీ పేదల కోసం, ప్రజల కోసం తెచ్చిన పాలసీ ఇది, దొంగల కోసం తెచ్చిన పాలసీ కాదు ఇది. దయచేసి అధికారులు కానీ దీనిపైన పర్యవేక్షణ ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసి దీనికి తెచ్చిన ఈ యొక్క జీవోని తెచ్చిన ఉద్దేశాన్ని ప్రజలకి అందించాలి అనే ఉద్దేశం, దొంగలకి ఇయడానికి కాదు. కాబట్టి అధికారులు దీనిపైన ఉక్కు పాదం వేయాలి ఎవరైనా దీంట్లో తప్పు చేస్తే అని కానీ తెలియచేస్తూ, మరోసారి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఉచిత ఇసుక ప్రజలందరికీ అందుబాటులో తెచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.